Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel S S V Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ పల్లెటూరి అమ్మాయి పట్నం అబ్బాయి పార్ట్ హండ్రెడ్. ఓకే, కథలోకి వెళ్ళడానికంటే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏదైతే వీడియోస్ పోస్ట్ చేస్తానో మీకు వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. Please subscribe and support my channel. Okay, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. బాగా ఆలోచించుకుని మంచి నిర్ణయం తీసుకో, ఊరికి వెళ్ళడానికి నిన్ను నువ్వు ప్రిపేర్ చేసుకో అని చెప్తారు జానకి గారు. తన మామ్ చెప్పిన మాటలు చాలా సైలెంట్గా వింటాడు విహాన్. అన్ని మాటలు విన్నా సరే అతని నుండి ఎలాంటి రియాక్షన్ లేదు. చాలా సైలెన్స్ మెయింటైన్ చేస్తూ దీర్ఘ ఆలోచనలో మునిగిపోయినట్టు అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని బట్టి ఈజీగా అర్థమవుతుంది జానకి రఘురామ్ గార్లకి. బట్ ప్రజెంట్ అతన్ని కదిలించాలి అని ఇద్దరూ అనుకోరు. విహాన్కి విలేజ్కి వెళ్ళడం అసలు ఇష్టం లేదని వారిద్దరికీ తెలిసిన విషయమే. ఎవరికి అయినా సరే ఇష్టం లేని పని చెయ్యాలి అంటే మనసుకి కష్టంగానే ఉంటుంది. ఆ విషయం తెలియనంత అవివేకులు కాదు వారు. సో అతనికి కూడా థింక్ చేసుకుని సిచ్యువేషన్ని అర్థం చేసుకుని యాక్సెప్ట్ చేయడానికి కాస్త టైం కావాలి అని వాళ్ళు కూడా మౌనంగా అతన్ని చూస్తూ ఉండిపోతారు. విహాన్ తన మనసులో ఛ్, ఏంటిది అంతా నేనేదో అనుకుంటే ఇక్కడ టోటల్ ఆపోజిట్లో జరుగుతుంది. ఎందుకు ప్రతిసారి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్నే జరుగుతున్నాయి? నాకు ఆ డర్టీ విలేజ్కి వెళ్ళడం అసలు ఇష్టం ఉండదని తెలిసినా ఎవరికీ వారు మళ్ళీ నన్ను అక్కడికి పంపడానికి రెడీ అయిపోయారు. ఇప్పుడు ఏం చేయాలి నేను? నా ఇష్టాలకి వాల్యూ ఇచ్చుకుని అక్కడికి చచ్చినా రాను అని తెగేసి చెప్పేయాలా? ఇన్ కేస్ అలా చేస్తే మామ్ అన్నట్టు మావయ్య వాళ్ళకి లేనిపోని డౌట్స్ వస్తాయి కదా. వాళ్ళకి డౌట్స్ వస్తాయి అని నేను వెళ్దామంటే అసలు నాకు ఆ విలేజ్ వాతావరణమే నచ్చదు. ఇంకా అలాంటి ప్లేస్లో ఎలా స్టే చేయగలను? ఇప్పుడు నేను నా మనసు చంపుకుని అక్కడికి వెళ్ళి తీరాలా? ఆ ఫస్ట్ నైట్ నా పిండాకూడు ఇక్కడే పెట్టి చావొచ్చుగా. చచ, నేనేంటి ఇంత డర్టీ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నాను? నేను కూడా ఈ విలేజ్ వాళ్ళలో కలిసిపోయేలా ఉన్నాను. ఊరికి వెళ్తే అక్కడ ఉండలేక నేను ఏడవాలి. వెళ్ళకుంటే మామయ్య వాళ్ళతో పాటు ఊర్లో వాళ్ళకి కూడా అనుమానాలు పుట్టించినట్టే. ఆ ఆ అని అరవాలని ఉన్నా ఏం చెయ్యలేక, గాడ్ నువ్వు నిజంగా నా మీద గట్టిగా పగబట్టేశావు, అందుకే నా చేత ఇష్టం లేని పనులు అన్నీ చేయిస్తున్నావు. మామ్ మాట్లాడితే పరువు ప్రతిష్ట అంటూ ఎమోషనల్ బ్లాక్మెయిల్ స్టార్ట్ చేస్తుంది. ఒక్క మామ్కే కాదనుకో, నా గురించి గాసిప్ స్ప్రెడ్ అవ్వడం నాకు కూడా ఇష్టం లేదు.
ఇవేమీ జరగకూడదు అంటే నా గురించి నా ఫ్యామిలీ గురించి మాట్లాడుకునే ఛాన్స్ ఎవడికి ఇవ్వకూడదు అంటే నాకు ఆ విలేజ్కి వెళ్ళడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఏం చేస్తాం, అంతా నా కర్మ. అనవసరంగా లండన్ వదిలేసి ఇండియాకి వచ్చినట్టున్నాను. ఇక్కడికి వచ్చినప్పటి నుండి నా ఫేట్ చేంజ్ అయిపోయింది అని చిరాగ్గా ఫీల్ అవుతూ తను ఏం చెప్తానా అని తన వైపే చూస్తున్న తన పేరెంట్స్ వైపు చూసి, అలా చూడకండి, మీరు చెప్పినట్టే చేస్తాను. ప్రెజెంట్ నాకు మీరు చెప్పినట్టు చేయడం తప్ప వేరే ఆప్షన్ ఉంచలేదు కదా, మీరు చెప్పినట్టే ఆ ఊరికి వెళ్తాను, ఇక మీరు వెళ్ళండి, నేను పడుకోవాలి అని కోపంగానే చెప్తాడు విహాన్. కొడుకు గొంతులో కోపం చిరాకు అన్నీ తెలుస్తున్నా ఇప్పుడు వాటి గురించి మాట్లాడడం అవసరం లేదని తను ఊరికి వెళ్ళడానికి ఒప్పుకోవడమే గొప్ప అని ఫీల్ అయ్యి, ఓకే నానా, thank you, మమ్మల్ని అర్థం చేసుకుని మన ఇంటి పరువు నిలబెట్టినందుకు, అండ్ గుడ్ నైట్ బాయ్ అని చెప్పి మెల్లిగా అక్కడి నుండి వచ్చేస్తారు జానకి రఘురాం దంపతులు. కొడుకు ఊరు వెళ్లేందుకు ఒప్పుకున్నాడు, పెద్ద గండం గడిచిపోయింది అన్న హ్యాపీనెస్తో హాయిగా పడుకుంటారు. ఇక్కడ విహాన్ మాత్రం తన లైఫ్ తనకి నచ్చినట్టు కాకుండా వేరేలా సాగుతున్నందుకు, విలేజ్కి వెళ్లాల్సి వచ్చినందుకు చిరాకు పడుతూనే హారికాని తిట్టుకుంటూ నిద్రలోకి జారుకుంటాడు. కింద రూమ్లో ఉన్న హారిక మాత్రం రేపటి రోజు ఏం జరుగుతుందో, తన బావ ప్రవర్తనకి ఎక్కడ తన కన్నవాళ్ళు నొచ్చుకుంటారో అని టెన్షన్ పడుతూనే విహాన్ గురించి ఆలోచిస్తూ కలత నిద్రపోతుంది. టైం ఎవరి కోసం ఆగనంటూ తన టైంకి తెల్లారిపోతుంది. జానకి గారు డైలీ రొటీన్ స్టార్ట్ చేసి అందరికీ టీ టిఫిన్లు రెడీ చేసి అందరినీ ఆహ్వానిస్తారు. సరళ సత్యం దంపతులు టిఫిన్ చేసేసి హారిక బుజ్జికి జాగ్రత్త అని చెప్పి, వదిన మీరు కూడా పెందలాడే బయలుదేరి రండి, ఈలోపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తాము అని చెప్పేసి విహాన్కి చిరునవ్వుతో బాయ్ చెప్పి జానకి గారి కారులో సిరిపురం వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఏర్పాట్లు అనగానే బుజ్జి తన మనసులో ఇప్పుడేం ఏర్పాట్లు అబ్బా అని కాసేపు ఆలోచించాక విషయం అర్థమై, ఓహ్ ఈరోజు అక్కా బావలకి మొదటి రాత్రినా అని నవ్వుకుంటుంది. తినేసి రూంలోకి వెళ్ళిన తరువాత ఆ విషయం గురించి కాసేపు హారికాని ఆట పట్టిస్తుంది కూడా. హారిక బుజ్జి మాటలకి ఏడవలేక నవ్వుతూ సిగ్గుపడుతున్నట్టు నటిస్తుంది పైకి. మనసులో మాత్రం నువ్వు ఊహించినట్టుగా అక్కడ ఏమీ జరగదు బుజ్జి, ఈ విషయం నేను నీకు చెప్పలేను అనుకుంటుంది బాధగా. అలా అలా ఏవో ఒక కబుర్లతో కాసేపు కాలం గడిపేసి మధ్యాహ్నం భోజనాలు కూడా పూర్తి చేస్తారు. ఉదయం టిఫిన్ దగ్గర కానీ మధ్యాహ్నం లంచ్ దగ్గర కానీ విహాన్ కారి హారికాని అసలు కదిలించలేదు. ఆమెని అసలు ఒక మాట కూడా అనలేదు. కిందకి వచ్చాడు, తిన్నాడు, అర్జెంట్ వర్క్ ఉందని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోయాడు అంతే. విహాన్ మూడ్కి రీజన్ ఏంటో తెలిసిన రఘురాం జానకి గారులు కూడా అతన్ని కదిలించరు. బట్ హారిక మాత్రం అప్పుడప్పుడు విహాన్ని ఓరగా చూస్తూనే ఉంది.
అతని మొహంలో ఏదో విసుగు, అశాంతి ఆమెకి కనిపించాయి. బట్ ఆ విసుగ్కి కారణం, కరెక్ట్ కారణం ఏంటో ఆమెకి తెలియలేదు. ఏమోలే, నాకేమీ తెలియనప్పుడు నాలో నేనే ఏదేదో అనేసుకోవడం మంచిది కాదు. బావ నాతో ఎలా అయినా ఉండని, కానీ మా అమ్మా నాన్నల ముందు మాత్రం కాస్త మంచిగా ఉంటే అంతే చాలు అనుకుంటుంది. సిరిపురం వెళ్ళిన సరళ సత్యం గార్లు ముందుగా ఇల్లంతా శుభ్రం చేసి పెడతారు. ఆలోపు జానకి గారు వాళ్ళు పంపిన మనుషులు పువ్వులు, పండ్లు, స్వీట్స్ అన్నీ తెచ్చిపెట్టి వెళ్తారు. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి మరో నలుగురు వ్యక్తులు వస్తారు. వాళ్ళని చూసిన సరళగారు ఎవరు అని అడగగా ఫస్ట్ నైట్ రూమ్ డెకరేట్ చేయడానికి రఘురాం సార్ పంపించారు అని చెప్తారు. ఓహ్ అవునా, రండి అంటూ లోపలికి తీసుకుని వెళ్ళి సరళ రూమ్ని చూపిస్తారు. వాళ్ళు ఏ రూమ్ని, అందులో ఉన్న బెడ్ని చూశాక డెకరేషన్ ఎలా చేస్తే బాగుంటుందో ఒక ఐడియాకి వచ్చి రెండు గంటల పాటు కష్టపడి రూమ్ని డెకరేట్ చేసి సరళగారు ఇచ్చిన మజ్జిగ తాగేసి వెళ్ళిపోతారు. మనీ ఆల్రెడీ రఘురాం గారు ఇచ్చేశారు కనుక సరళగారు సత్యం గారు వచ్చే వాళ్ళ కోసం భోజనం ఏర్పాట్లు చేస్తారు. జానకి, రఘురాం, విహాన్, హారిక, బుజ్జీలు హైదరాబాద్లో బయలుదేరారు. జానకి రఘురాం ఒక కారులో, బుజ్జి హారిక పుట్టింటి తరపున అమ్మాయిగా విహాన్ హారికల కారులో ఎక్కుతుంది. అలా రెండు కార్లు కొన్ని నిమిషాల్లో సిరిపురం చేరుకుంటాయి. రెండు పడవలాంటి కార్లను చూసి ఊర్లో జనాలు వచ్చి హారిక విహాన్లని చూస్తుంటారు. సరళ సత్యం గారు కార్ సౌండ్కి బయటికి వచ్చి వాళ్ళను చూసి నవ్వుతూ ఎదురు వస్తారు. సరళ గారు అందరినీ ఇంట్లోకి ఆహ్వానిస్తారు. ఇంటి బయట గేట్ దగ్గర నుండి పువ్వుల రెక్కలతో పువ్వులతో ఇంటి గుమ్మం వరకు ఎంతో అందంగా దారి ఏర్పాటు చేశారు సరళ సత్యం గారు. అదంతా చూసి ఆశ్చర్యం ప్లస్ ఆనందంతో వదినా ఏంటి ఇదంతా అని అడిగారు జానకి గారు. "హహహ, ఏదో మా అల్లుడు తొలిసారి మా ఇంట్లో అడుగు పెడుతున్నందుకు మా చిరు స్వాగతం అని నవ్వుతూ చెప్తారు. ఏ మాటకు ఆ మాట చాలా బాగుంది అంటారు రఘురాం గారు. ఆ మాటకి వాళ్ళిద్దరు చిన్నగా నవ్వి ఊరుకుంటారు. విహాన్ కూడా మనసులో not bad, nice taste taste welcome బానే ఉంది, బట్ ఈ విలేజ్ స్టే not good అనుకుంటాడు మనసులో. గుమ్మంలోకి వచ్చాక సరళగారు హారిక విహాన్లకి దిష్టి తీసి హారతి ఇచ్చి ఇంట్లోకి తీసుకెళ్తారు. పెద్దమ్మ, పెదనాన్న బావగారికి welcome అదరగొట్టేశారుగా, ఇంకా మీ మర్యాదలతో బావగారిని బెదరగొట్టండి అని అల్లరిగా నవ్వుతుంది బుజ్జి. ఏయ్ అల్లరి పిల్ల, నువ్వు కాసేపు కూడా అల్లరి చేయకుండా ఉండలేవంటే అని నవ్వుతారు జానకి గారు. అది మన వల్ల కాదులే అత్త, నేను అంతా నీ టైప్నే అంట తెలుసా అని కన్ను కొడుతుంది బుజ్జి. ఆమె అల్లరికి విహాన్ పెదవుల మీద కూడా చిన్న నవ్వు ఇలా వచ్చి అలా మాయమవుతుంది. ఫస్ట్ టైం ఇంట్లోకి అడుగుపెట్టిన విహాన్ హాల్లో సోఫాలో కూర్చుని ఇంటిని మొత్తం ఒకసారి తన కళ్ళతోనే స్కాన్ చేస్తాడు.
మొత్తానికి విహాన్ మొదటిసారి అత్తవారింట్లో అడుగుపెట్టాడు. ఇప్పుడు అక్కడ ఫస్ట్ నైట్ సవ్యంగా జరుగుతుందా, లేదంటే విహాన్ కావాలనే ఏమైనా ఇష్యూస్ క్రియేట్ చేస్తాడా? తరువాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.